ఒక విషయం గడియారాన్ని గురించి చెప్తాను. గడియారము పదే పదే మనం ఉదయం లేచి నుంచి రాత్రి పడుకునే వరకు గడియారం చూస్తాం. మనకి మంచి విషయాలన్నిటికీ 5 నిమిషాలకి, అరగంట, గంట టైము, 24 గంటలు మనకి గడియారము టైం చెప్తూనే ఉంటుంది. పదే పదే అటువైపు ఇటువైపు తిరుగుతూ గడియారం చూస్తాం. ఒకసారి ఒక్క బుధవారము మట్టి పాత్రలో 2 లడ్డూలు వేసి ఆ గడియారానికి ఇలాగా 3 సార్లు తిప్పండి. తిప్పాక ఆ మట్టి పాత్రలో లడ్డూలు ఉంటాయి కదా, ఆ మట్టి పాత్రతో లడ్డూలతో సహా తీసుకెళ్ళి పారే నీటిలో వేసేయండి. స్వీట్ అంటే గడియారానికి చాలా ఇష్టం. ఎందుకంటే స్వీట్ మనకంత టైంలో మంచి స్వీట్నెస్ మనకిస్తుంది ఆ గడియారం. అందుకే ఆ పని మట్టుగా చేయండి. విశ్వానికి కృతజ్ఞతలు ధన్యవాదాలు చెప్పి గడియారానికి ధన్యవాదాలు కృతజ్ఞతలు చెప్పండి.